శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామరాజ్యం ఫౌండేషన్ మరియు రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ ద్వారా యావత్ తెలుగు ప్రజానికానికి, అట్లాగే విదేశాల్లో ఉంటున్నటువంటి తెలుగు మరియు భారత ప్రవాసీలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఒక్క మాటలో మీకు చెప్పి, ఎందుకు శ్రీరాముడు ఈ నవమి నాడే కళ్యాణ మహోత్సవాన్ని లేకపోతే శ్రీరామనవమికి ఉన్నటువంటి విశిష్టత ఏంటనేది కాస్త నేను ఒక మాటలో చెప్పే ప్రయత్నం చేస్తాను. శ్రీరామచంద్రమూర్తి విలంబినామ సంవత్సరం చైత్రశుద్ధ నవమి మధ్యాహ్న సమయంలో, అంటే అభిజిత్ లగ్నంలో పునర్వసు నక్షత్ర యుక్త కర్కాటక లగ్నంలో ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా ఆవిర్భవించాడు అవతారమూర్తిగా. సో ఇది ఒక గొప్ప విశిష్టత. అంటే చాలామందికి లేదా లేటెస్ట్ ఇప్పుడున్న కొత్త జనరేషన్ యంగ్స్టర్స్కి కూడా చాలామందికి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే శ్రీరామనవమి అంటే రాముడు పుట్టినరోజా లేకపోతే రాముడి కళ్యాణం రోజా అనేది కొంత ఒక సందిగ్ధంగా ఉంటుంది. కానీ రాముడు అవతరించినటువంటి రోజు, అంటే ఈ భూమి మీద పుట్టినటువంటి రోజుని నవమి రోజు పుట్టారు గనక దాన్ని కళ్యాణంగా కూడా స్వీకరిస్తుంటారు. అంతే, నిత్య కళ్యాణం అని మనం తిరుమలలో చేస్తూ ఉంటాం, లేదా మనం భద్రాచలం పోయి కళ్యాణం చేయమంటే చేస్తారు. దానికి కళ్యాణానికి ఒక రోజు అంటూ ఏమీ ఉండదు ప్రత్యేకంగా. సో రాముల వారు అవతరించిన రోజునే దీన్ని కళ్యాణంగా కూడా మన వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో అది ఒక గొప్ప విశిష్టత. అయితే రాముడు ఆవిర్భవించినటువంటి నవమి, ఆ రోజు నవమి నాడు రాముడు ఆవిర్భవించాడు గనక దీన్ని శ్రీరామనవమిగా చాలామంది, అంటే ఇక్కడే కాదు ప్రపంచంలో ఉన్న ప్రవాసీలందరూ, మన తెలుగు ప్రవాసీలు ప్రత్యేకంగా మన తెలుగు కుటుంబాలన్నీ కూడా రామాయణం బేస్డ్గానే, అంటే అఫ్కోర్స్ భారతదేశం అఖండ భారత్ అంతా కూడా రామాయణం బేస్డ్గానే కుటుంబాలు జీవనశైలి నడుస్తుంటుంది. కానీ ప్రత్యేకంగా మన దగ్గర మాత్రం ఈ రామనవమిని ఒక పవిత్రమైనటువంటి కార్యంగా, పండగగా స్వీకరిస్తారు. ఎందుకంటే చాలామంది మనం చూస్తాం గ్రామాలలో అయితే గనక రామనవమి తర్వాతనే మంచి ముహూర్తాలు ఉన్నాయి పెళ్ళిళ్ళు పెట్టుకుందాం అనేటటువంటి ఆలోచనతో రామనవమి అయిన తర్వాత పెళ్ళిళ్ళు పెట్టుకుంటుంటారు సహజంగా. సో అది మనం రాముల వారికి ఇచ్చేటటువంటి ఒక గొప్ప భక్తి శ్రద్ధలతో మనం వారికి ఇస్తున్నటువంటి గౌరవం అన్నమాట. అంటే ఈ ఒక్క విశిష్టతని నేను మీకు ఎందుకు జస్ట్ జనరలైజ్ చేసి చెప్తున్నాను అంటే, మన రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా రకరకాల అవేర్నెస్ కార్యక్రమాలు, రామరాజ్యం టీవీ కూడా పెట్టాము. రామరాజ్యం టీవీలో మహాభారతం, రకరకాల కార్యక్రమాలు, అట్లాగే హనుమాన్ చాలీసా పారాయణాన్ని, హనుమాన్ చాలీసా అవధ్ నుంచి తెలుగులో కూడా మన ఫనీ అని మన మిత్రుడు హనుమాన్ చాలీసా టీం మెంబర్ ఆయన కూడా మొత్తం దాన్ని వివరించి చెప్పారు. ఇట్లా రకరకాల కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం. మొన్నటికి మొన్న మీకు తెలుసు, హైదరాబాద్ అంటే భాగ్యనగరం నుంచి అయోధ్య దాకా స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర చేసాం. ఎంతో అద్భుతంగా జరిగింది. శ్రీ చంపత్రాయజీ కూడా మనకు మంచి టైం ఇచ్చి మనం తీసుకెళ్ళిన పాదుకల్ని గర్భగుడిలో పూజ చేయించి ఆ పాదుకల్ని మళ్ళీ తీసుకురాగలిగాం. అంటే రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా రామరాజ్యం యొక్క లక్ష్యం, రామరాజ్యం ఇవాళ మనకి ఏం కావాలి, రాముడు పరిపాలించిన రోజున ఈ దేశం ఎంత అద్భుతంగా ఉంది, అసలు రాముడు దేశభక్తుడని ఒక్క మాటలో మనం మామూలుగా సినిమాలో చూసాం ఒక డైలాగ్ని, కానీ అది సినిమాలో డైలాగ్ కాదు, సాక్షాత్తు రామచంద్రమూర్తి చెప్పినటువంటి డైలాగ్ ఏంటంటే, రావణాసురుని వధించిన తర్వాత అక్కడ విభీషణుడు ఇక్కడి నుంచే పరిపాలించమని చెప్పి రాముల వారిని వేడుకున్నప్పుడు అప్పుడు ఆయన అంటాడు, జననీ జన్మభూమిష స్వర్గాదపి గరియేసి అని చెప్పి రాముల వారు వాడినటువంటి ఆ యొక్క గొప్ప మాటని మొన్నటికి మొన్న సినిమాలో వాడారు ఈ డైలాగ్ని, ఈ మాటని. అది డైలాగ్గా మారింది, కానీ ఇది సాక్షాత్తు రామచంద్రమూర్తి చెప్పినటువంటి మాట. అంటే నేను పుట్టినటువంటి నా అయోధ్యనే నాకు స్వర్గంతో సమానం తప్ప ఈ శ్రీలంక కాదు అని చెప్పి నాడు తిరస్కరించి చక్కగా ఇప్పుడు మనకు ఇక్కడికి వచ్చారు. అయోధ్యకి తిరిగి వచ్చి పట్టాభిషేకం తర్వాత మళ్ళీ అయోధ్యని దాదాపుగా పదివేల సంవత్సరాలు పరిపాలిస్తాడనమాట. సో అది చాలా అంటే రకరకాల రామాయణం చెప్తూ పోతే చాలా సమయం కావాలి, దాంట్లో నేర్చుకోవాలంటే కూడా మనం చాలా నిష్ణాతులం కావాలి. కనుక కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాల్ని తెలుసుకున్నా చాలు. మనము రాముడిని మనం ఎందుకు ప్రే చేస్తున్నాం, రాముడిని ఎందుకు మనం కొలుస్తున్నాము, రాముడి యొక్క అడుగుజాడల్లో మనం ఎలా నడవాలి, ఈ పదివేల సంవత్సరాల తర్వాత కూడా ఈ కలియుగంలో కూడా రామచంద్రమూర్తిని మనం ఎందుకు ఇంకా ఇంత అద్భుతంగా మనం కీర్తిస్తున్నాము అన్న దానికి ఇదొక నిదర్శనం. అందుకే ధర్మం వైపు నిలబడాలి. అందుకే రాముడు ఎప్పుడు కూడా ధర్మం కోసం, అంటే తండ్రి చెప్పిన మాట కావచ్చు, గురువులు ఇచ్చినటువంటి శిక్షణ కావచ్చు, అట్లా ఏం చెప్తే అది ధర్మం వైపు నడిచాడు కనుకనే అన్నీ తిరిగి వచ్చాయి ఆయనకు, అన్నీ కలిసి వచ్చాయి. అంటే తనకు మళ్ళీ రాజ్యం దక్కింది, భార్య తనతో ఉంది, పిల్లలు పుట్టారు, ఇట్లా మళ్ళీ పట్టాభిషేకం అయిన తర్వాత అద్భుతంగా పరిపాలించగలిగాడు. కనుక మనం కూడా ఎప్పుడు ధర్మం వైపే నడవాలి, ఎన్ని అడ్డంకులు వచ్చినా మనం ధర్మం వైపు నిలబడాలి అని చెప్పి అదొక మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఆఫ్ రామాయణం అనమాట. సో దీంట్లో మేము మొన్న రామదీక్ష ప్రవేశపెట్టినప్పుడు శ్రీ శ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు గురువర్యులు మా రామభక్తులకి మన రామరాజ్యం సంస్థకి ఇచ్చినటువంటి ఒక శివకేశవ అభేద్య మంత్రాన్ని మీకు ఒకసారి వినిపించి నేను సెలవు తీసుకుంటాను. హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివ శివ.
ఇది దీన్ని పద్దెనిమిది సార్లు మనం జపించాలి. వీలైతే నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంకా వీలైతే వెయ్యి ఎనిమిది సార్లు కూడా జపించవచ్చు. దీనికి అంతు లేదు. సో ఒక అద్భుతమైనటువంటి ఈ శివకేశవ అభేద్య మంత్రాన్ని మీరు కూడా మళ్ళీ పాటి పఠించండి, నలుగురికి చెప్పండి. మళ్ళొక్కసారి మీకోసం నేను ఈ మంత్రాన్ని నేను రిసైట్ చేస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివ శివ. ఇది మనస్ఫూర్తిగా నాభి నుంచి మనం ఈ మంత్రాన్ని గనక జపించగలిగితే చాలా అద్భుతం. అందుకే శివుడికి రాముడి మీద ఉన్నటువంటి గొప్ప గౌరవం, ప్రేమ, రాముల వారికి శివుడి మీద ఉన్నటువంటి ఒక గొప్ప ప్రేమ, భక్తి ఇవి చూపించేటట్టుగా ఉంటుంది కనుకనే ఈ శివకేశవ అభేద్య మంత్రం చాలా గొప్పగా ఉంటుంది. మీరు కూడా ఈ మంత్రాన్ని పఠించండి. ఈ వీడియోని మనందరికీ, మన మిత్రులకి, తర్వాత ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువారికి పంపిస్తారని మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలతో మీ నంగి దేవేందర్ రెడ్డి. జై శ్రీరామ్, జై భారత్.